హాయ్ హలో అందరికీ good morning, welcome to LK channel. ఈరోజు అయితే ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను, చూద్దాం. ఈరోజు ఒక డిఫరెంట్ ప్లేస్కి అయితే పోతున్నాము. నేను మా మచ్చగాడు. హాయ్, మేమైతే ఈరోజు ఒక కొత్త వీడియో ఎక్కడ పోతున్నాం మనము? puligundu అనే ఒక టూరిస్ట్ ప్లేస్కి అయితే పోతున్నాం. పెద్ద గుండు ఉంటుంది అక్కడ, విపరీతమైన పెద్ద గుండు, చాలా పెద్ద గుండు, భయంకరమైన గుండు. అక్కడికి పోదామని అనుకున్నాము ఈరోజు. కాబట్టి అక్కడ పోయేటప్పుడు మొత్తం వీడియో తీసుకుంటా పోయి మీకంతా పిన్ టు పిన్ చూపిస్తాం. ఓకేనండి, ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. ఓకే, స్టార్ట్ అయితే అయిపోయినాం.
ఒక అద్భుతమైన వీడియో తీసి మిమ్మల్ని thrill చేసి ఎంటర్టైన్ చేసే బాధ్యత నాది, నా వంతు.
pileru నుంచి బయలుదేరినాం. pileru నుంచి కరెక్ట్గా ఒక 15 to వస్తుంది.
కేవలం నా వీడియోని మీ ఫోన్లో ప్లే చేసి thrill అయ్యి ఎంటర్టైన్ అవ్వడం మీ వంతు.
ఇంకా టైం వచ్చేసరికి 9:30 నుంచి 10 ఆ మధ్యలో అయింది. ఇప్పటికే ఎండ స్టార్ట్ అయిపోయింది అనమాట. బండిలో పోవాలంటే మామూలుగా ఉండదు. చూడండి ఏ విధంగా ఉందో. బండి అయితే నా బామర్ది గారు తోలుతున్నాడు ముందర, నేను వెనకాల కూర్చున్నాను. వెనకాల కూర్చుంటేనే కళ్ళల్లో నీళ్లు డ్రాపులు డ్రాపులు కారిపోతున్నాయి. చిత్తూరు pileru మధ్యలో ఒక టోల్ గేట్ అయితే వస్తుంది అనమాట. తిరుపతి చిత్తూరు రాణిపేట చెన్నై హైవే అనమాట ఇది. దాన్ని దాటుకోగానే ఒక ఫ్లైఓవర్ వస్తుంది అనమాట. ఇదే ఫ్లైఓవర్ అది. ఇది బెంగళూరు తిరుపతి ఫ్లైఓవర్ అనమాట. ఈ ఫ్లైఓవర్ నేరుగా కింద దూరేసి కొంచెం దూరం పోతే penumuru క్రాస్ అనే ఒక ఏరియా వస్తుంది. ఇదే penumuru క్రాస్. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి. చిత్తూరు నుంచి వచ్చేటప్పుడు అయితే రైట్ తీసుకోవాలి. మనం ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసినట్టే. కరెక్ట్గా penumuru క్రాస్ చూపించాం కదా, ఇక్కడ నుంచి కరెక్ట్గా 15 కిలోమీటర్లు ఎగ్జాక్ట్గా. కరెక్ట్ 15 నిమిషాలు 15 కిలోమీటర్లు నేరుగా స్టార్ట్ అయిపోతాం. ఈడ ఆపాము, ఎండకు తట్టుకోలేక మజ్జిగ బయటలు రెండు తాగినాం ఇద్దరము. మధ్యలో ఇది ఒక బ్యారేజ్ అనమాట, మంచి అందంగా ఉంది. అదిగో అక్కడ కనిపిస్తుంది, వచ్చేసినట్టే దగ్గరికి puligundu. నేను వీడికి రావడం ఫస్ట్ టైం కాబట్టి నాకు చాలా ఎగ్జైటింగ్ ఉంది. ఎవరికైనా సరే ఫస్ట్లో పోవడానికి ఏ ప్లేస్కైనా కూడా ఎగ్జైటింగ్గానే ఉంటుంది అందరికీ. ఇక్కడ విచిత్రం ఏమిటంటే గుండు చుట్టుకొని పోవాలా, స్ట్రైట్గా గుండు దగ్గర పోయేదానికైతే లేదు. మొత్తం నాలుగు పక్కల తిరుక్కొని పోవాల్సి వస్తుంది. నాలుగు పక్కల అంటే నాలుగు లెఫ్ట్లు తీసుకోవాలి దగ్గర దగ్గర. అంటే అది ఏ టైప్ ఉండదో ఏ పక్క ఉండదో అన్నీ చూసుకుంటా పోతాం అనమాట మనము. ఆల్మోస్ట్ బయట వ్యూ అంతా చూసేస్తాము చుట్టుపక్కల గుండుని. గుడి లోపలికి పోతే దేవుడికి ఎట్లా ప్రదర్శన చేస్తామో ఆ విధంగా మొత్తం ఈ బయట ఉండే ఈ puligundu ప్రదక్షిణ చేసుకొని అయితే మనం గుండు ముందరకైతే పోతాము. అసలు మేము ఈరోజు ఎక్స్పెక్ట్ చేయలేదు ఈరోజు శివరాత్రి జనాలు ఈ విధంగా వస్తారని చెప్పి. మేమేదో క్యాజువల్గా గుండు చూద్దాము అనేసి పోయినాము, puligundu చూద్దాం అనేసి. ఈరోజు విశేషం కావడంతో మరింత మంది ఎక్కువ మంది మాకు కనెక్ట్ అయ్యారు. అంతే కలిసి వచ్చిందనే చెప్పాలా. మనం puligundu దగ్గరికి అయితే వచ్చేసినాము.
బండి అయితే ఆడ పెట్టినాము. గుడి అయితే అక్కడ ఉంది చూడొచ్చు. గుడి జనాలు అంతా ఫుల్గా ఉన్నారు. ఇదిగో చూశారు కదా, అదనమాట puligundu. దారి అయితే పర్ఫెక్ట్గా లేదు, అడుగుదాన్ని పోతాండ్రు జనాలు అయితే. మీకు ఆ కొసలో అయితే కొంతమంది కనిపిస్తూ ఉంటారు. చూద్దాం ఇప్పుడు పైకి నేరుగా పోదాం పైకి. ఈ గుంటు పైన పులిని చూశారంటే పెద్దలు అప్పుడెప్పుడో, అందుకని అప్పటి నుంచి puligundu puligundu అని పేరు పెట్టేశారు దీనికి. మొత్తానికి కింద మీద పడి అయితే ఎంట్రన్స్ లేక అయితే వచ్చేసినాము. ఇప్పటికే సగం బూస్ట్ అయిపోయింది. తెచ్చుకున్న నీళ్ళ బాటిల్ 1 లీటర్ బాటిల్ తెచ్చుకున్నాం, అది కూడా మా బామర్ది కూడా సగం తాగేసినాడు. ఈరోజు మా అదృష్టం ఏమంటే ఇక్కడ నీళ్లు కూడా తెచ్చి అమ్ముతా ఉన్నారు పైన. అయితే 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటారు, అయినా పర్లేదు, నీళ్లు దొరికితే చాలరా స్వామి అని ఉండము. ఈ సమ్మర్ సీజన్ కాబట్టి విపరీతమైన ఎండలు కాబట్టి ఎక్కడానికి కానీ రావడానికి కానీ భలే కష్టంగా అయితే ఉండదు. ఆ కష్టాన్ని మా ఆతృత, ఆ ఎగ్జైట్మెంట్ అనేది అధిగమించేసింది అనమాట. ఆ కష్టాన్ని ఎంత కష్టమైనా పోయి చూడాలనే ఒక ఆతృతతో పోతాం కాబట్టి మాకు అంత కష్టం అనిపించలేదు. సగంలోకి వచ్చినాము, బూస్ట్ అయిపోయింది ఇప్పటికే, ఇంకా సగం కూడా కాలేదు. తిరుమల అంటాం కానీ తిరుమల అన్న మెట్లు కొంచెం అక్కడక్కడ అక్కడ కొంచెం దూరమైన ఉంటాయి. చక్కగా ఉంది ఒకటే విధంగా కాబట్టి బాగా కష్టము. ముసలి అయితే రావద్దండి, బాగా యాక్టివ్గా ఉండేవాళ్ళు, మా వాడు లాంటి వాళ్ళు కాకుండా బాగా హుషారుగా ఉండేవాళ్ళు, నా లాంటి వాళ్ళు రండి.
నీలాంటి వాళ్ళ బాగుందన్నా, నిజంగా బాగుంది.
నిజంగా బాగుందన్న. కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా కుదరదని చెప్పి బయలుదేరినాం. మళ్ళీ కొంచెం పైకి మధ్యలోకి పోగానే ఇక్కడ ముగ్గురు దేవుళ్ళు అయితే మనకు దర్శనమిస్తారు. ఆ దేవుళ్ళు దర్శనం చేసుకుని టెంకాయలు పాటు తెచ్చింటి ఈడ కొట్టేసుకొని పోవచ్చు. పైన కూడా ఇంకొక దేవాలయం అయితే ఉండదు, శివాలయము. యాక్చువల్గా మనం అయితే వన్ వే దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ నుంచి పోవాలన్నమాట. వన్ వే అంటే తెలుసు కదా, ఒకరిద్దరే పోవాలన్నమాట. పక్కన పక్కన చూస్తా పోతా ఉంటే భయంగానే ఉంది కానీ కొంచెము కాకపోతే కమ్మిలు ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. ఆడ మనుషులు చూసి చిన్న చీమల్లాగా కనిపిస్తున్నారు చూడండి, అక్కడ పోతా ఉన్నారు. ఇప్పుడైతే మనము సగంలో ఉన్నాం కరెక్ట్గా. puligundu, ఇదంతా పులిగుండే. ఇంక ఇక్కడ నుంచి పోవాలన్నమాట. అసలైన దారి ఇక్కడే స్టార్ట్ అవుతుంది. మనం ఇంకా లోపలికి పోలేదు ఇంతవరకు, ఫస్ట్ టైం కాబట్టి బాగా థ్రిల్లింగ్గా ఉంటుందని అందరూ చెప్పినారు. ఒకసారి చూద్దాం రండి పోదాం. చూసాం కదా puligundu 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 పులి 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 వచ్చేసినాము. ఇదే అన్నట్టు దారి చూడొచ్చు. బాగా సెక్యూర్గా కమ్మిలు అయితే కట్టినారు. భయంకరంగా ఉంది దారి అయితే చూడొచ్చు. మొత్తం సేఫ్గా సెక్యూర్గా అయితే కమ్మిలు అయితే కట్టినారు. అయినా జాగ్రత్తగానే పోవాలా. ఏమైనా మాత్రం మిస్ అయితే మాత్రం చాలా కష్టమే. కొంచెం ఆలోచిస్తే ఎవరు నాయనా ఈ దారి కనిపెట్టింది? ఈ కమ్మిలు, ఈ సిమెంటు, ఈ రాళ్ళన్నీ ఎవరు మోసుకొచ్చారా స్వామి? నడవడానికే కష్టంగా ఉంది, అవి ఎట్లా తెచ్చారా అనిపిస్తుంది.
ఇది మనము ఇక్కడ నుంచి స్టార్ట్ అనమాట. ఇది
Second stage.
అన్న రెండో స్టేజ్ అని చెప్తాడు దీన్ని. చూడొచ్చు, రెండు గుండ్లకు కలిపి ఒక దారి అనమాట ఇది. చూడొచ్చు, ఇక్కడ నుంచి దారి స్టార్ట్ అయితే నేరుగా మనుషులంతా తిరిగి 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 పోవాల్సిందే ఆడ. హాయ్ అన్న, ఏ ఊరన్నా ఇదే?
Hi hi. చిత్తూరు బా.
చిత్తూరా? ఎంతమంది వచ్చినారన్న ఇటుకి?
లే, ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైమా? ఎట్లుందన్నా ఇక్కడ?
మంచి ఎండలో వచ్చాం కాబట్టి రిస్క్ ఉంది.
కొంచెం ఇబ్బందిగానే ఉంది. అయితే
ఈవినింగ్ టైంలో అయితే బాగా హ్యాపీగా రావచ్చు.
ఈవినింగ్ టైంలో అయితే బాగుంటుంది, నడవడానికి అయితే కొంచెం ఇబ్బందిగా ఉంది.
కొంచెం ఇబ్బంది అంతే.
పోతా
అప్పుడప్పుడు అలా రెస్ట్ తీసుకొని ఎక్కేయచ్చు,
కాసేపు కాసేపు కూర్చుంటే రెస్ట్ తీసుకుంటా ఎక్కేయచ్చు.
ఈజీగా ఎక్కేయచ్చు.
మనమైతే రెండో స్టేజ్ కాడికి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి అసలైన మార్గం స్టార్ట్ అవుతుంది. చూడొచ్చు మనం ఇక్కడ నుంచి పోవడం అనేది. ఇప్పుడు ఇక్కడ నుంచి రావడం, ఇప్పుడు దాకా రావడం ఒక ఎత్తు అయితే, ఇక్కడ నుంచి పోవడము గుళ్ళే పోవడం అనేది ఒక ఎత్తు అవుతుంది. రెండు గుండ్లకు మధ్యలో దారి కదా ఇది.
అవును,
పైకి పోవడానికి మనకు గుండ్లకు దారి లేదు.
రెండు గుండ్లు అటాచ్.
రెండు పెద్ద పెద్ద గుండ్లకు ఈ కమ్మిలతో కలిపి పెట్టారనమాట. ఇది ఇక్కడ నుంచి పోవాల్సి వస్తుంది. మనము స్టార్ట్ చేద్దాం. 1 2 3 స్టార్ట్. ఇక్కడ కొంచెం పైకి ఎక్కినాక కాస్త చల్లగానే ఉంది.
పైకి వెళ్ళి.
అయితే నాకు ఇక్కడ ఒక క్వశ్చన్ మొదలైంది.
ఇప్పుడే స్టార్ట్ అయ్యండి.
ఇంతసేపు కింద నుంచి వచ్చేటప్పుడు బాగా భయంకరంగా వేడిగా ఉడుగ్గా ఉండింది. పైకి ఎక్కే ఉడికి చల్లగా ఉంది. నా క్వశ్చన్ ఏమంటే, పైకి పోయే ఉడికి చల్లగా ఉంటుంది, లోతు తగ్గులో పోయేవాడికి వేడిగా ఉంటుంది. కారణం ఏమిటి తెలిస్తే కామెంట్ రూపంలో చెప్పండి. ఈ క్వశ్చన్ కాస్త ఎడ్యుకేషన్ సంబంధించింది. మనము చదువుకుంటాము 8th 9th క్లాసుల్లో. సో కొంతమందికి ఉపయోగపడవచ్చు అనమాట. తెలిస్తే కామెంట్ చేయండి.
ఈ రాయికి ఆ రాయికి మధ్యలో నిచ్చెనలో అయితే ఉన్నాము. అదే కొద్ది కొద్ది గ్యాప్ ఇచ్చి పోతా ఉన్నారు, ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంది పైకి పోవడానికి. చూడండి మొత్తం పైకి అయితే ఎంత దూరం ఉందో అయితే తెలీదు. మేమైతే మధ్యలో ఆగి ఉన్నాము, ఎందుకంటే మధ్యలో గుహ ఇది, కొంచెము గాలి వెలుతురు అనేది తక్కువ ఉంటుంది కాబట్టి కొద్ది కొద్దిగా కొంతమంది కొంతమంది గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పోతా ఉన్నారు. అంతా కూర్చో ఉన్నారు. ఓ 5 minutes 5 minutes gap ఇచ్చి అయితే పోతా ఉన్నారు. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక దగ్గర దగ్గర ఒక 40-50 మంది అయితే ఉన్నారు వరుసగా లైన్లో కంటిన్యూగా పోతా ఉంటారు అనమాట. ఇంకా పై పోయి మళ్ళీ తీసుకుందాం అప్డేట్.
కరెక్ట్గా మధ్యలో అయిపోయేసరికి నాకు కూడా కాస్త భయం అనిపించింది. ఎందుకంటే గాలి లేదు, వెలుతురు లేదు, కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉండే వాళ్ళకైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఒక సెకండ్ నేను వెనక్కి వెళ్ళిపోదాం అనిపించింది. నా బామర్ది అయితే అసలు ఆగిపోయాడు వెనకాలే. వాడు రారా అని చెప్పి చెప్తే కొంచెం ఆలోచిస్తున్నాడు, వద్దామా వద్దా అనేసి. కొంచెం భయం అయితే వేసింది నాకు కూడా.
అయితే జనాలంతా పోతున్నారు కాబట్టి మేము వాళ్ళతో పాటు గుంపులో గోవిందా అనేసి వెళ్ళిపోతాం అంతే. ముఖ్యంగా ఏమిటంటే ఒక్కొక్క మనిషే పడుతున్నారు, అంతకంటే ఎక్కువ పడడం లేదు. ఈ చిన్న సందు కాబట్టి ఊపిరి ఆడలేదేమో అనిపిస్తుంది అనమాట ఒక్కొక్కసారి. మొత్తానికి నేను సగం దూరం అయితే రాగలిగినాను. నా బామర్ది గడైతే అన్నీ ఉన్నాడు. వేరే అక్క అయితే వాడిని ఈడ్చుకొని వస్తాను, రారా నాయన మేమే పోతాను నీకేం అనేసి. వాడు ఇంకా బగిసేట్లు అయిపోతాం రా బగిసినాం అని చెప్పేసి వాడు వస్తున్నాడు వెనకాల. ఈ గుహలో ప్రయాణం అనేది మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చిందని చెప్పాలా. కావాలంటే మీకు కొంతమందిని అడిగి చూపిస్తాను చూడండి వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎట్లుందో అని.
మధ్యలో ఉన్నాము, ఎక్కే వాళ్ళ దగ్గర వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకున్నాము ఎట్లుంది ఎక్స్పీరియన్స్ అని. బ్రదర్ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది? బాగుందా రావడానికి?
బాగుంది,
సూపర్ ఉంది. బ్రో ఎట్లుంది?
బాగుంది బ్రో, హ్యాపీగా ఉంది.
వే బాగుందా? బ్రో ఎట్లుంది బ్రో?
సూపర్ ఉంది,
బ్రదర్ వచ్చాడు ఎట్లా అనిపించింది?
బాగా అనిపించింది బ్రో.
బాగుందా?
Okay, super, full enjoy.
Okay bro ఎట్లుంది?
Super, excellent, mind blowing.
Bro ఎట్లుంది బ్రో ఎక్స్పీరియన్స్ ఎట్లుంది రావడానికి? ఫస్ట్ టైం ఇదేనా?
ఫస్ట్ టైం నేను చాలా సార్లు వచ్చాను.
వచ్చారా? ఎట్లుంది?
సూపర్ గా ఉంది, ఆసమ్.
బాగుందా? ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
సూపర్ గా ఉంది బ్రో.
ఎట్లుంది బ్రో?
వేరే లెవెల్.
బ్రో ఎక్కేటప్పుడు ఎక్స్పీరియన్స్ ఎట్లుంది?
ఫుల్ భయంగా ఉంది బ్రో.
భయం ఉందా?
Terror place, terror.
మీరు ముందు వచ్చారా? ఇదేనా బ్రో ఫస్ట్ టైం రావడమా?
ఇదే ఫస్ట్ టైం.
ఎట్లుంది బ్రో?
బాగలేదు.
బాగలేదంట, భయం అంట. ఎట్లుంది మా రావడానికి? వచ్చేటప్పుడు ఎట్లా అనిపించింది మీకు? భయం అనిపించిందా? ఏం లేదు కదా అన్నా? ఎట్లుందన్నా వచ్చేటప్పుడు? భయం అనిపించిందా? ఎట్లుంది?
బాగుంది, బాగుంది.
బాగుందా? కొంతమందికి అయితే భయం వేస్తుందంట, కొంతమందికి బాగుందంట, కొంతమందికి బాగాలేదంట అంటారు. అయితే ఎగ్జాక్ట్ గా ఉంది. బ్రదర్ మీరు ఫస్ట్ టైం రావడమా?
ఆహా,
వచ్చారా ముందు? ఎట్లుంది ఎక్స్పీరియన్స్?
బాగుంది, బాగుంది.
బాగుందా?
తమిళ తెలుసా?
కొంచెం కొంచెం తెలుసు. బ్రో ఫస్ట్ టైం రావడమా? రెండోసారా? ఎట్లుంది? How is it experience? ఎట్లుంది?
బాగుంది, బాగుంది,
ఎప్పుడు వరదకి ఎప్పుడు ఇది నల్లరిదా?
సూపర్, మజా. అరుమై అరుమై.
బ్రో ఎప్పుడు ఇది వరదకే? మజా నల్లారిదా? తెలుగా తమిళ எக்ஸ்பீரியன்ஸ் எப்படி இருக்குது?
తమిళ
ஃபர்ஸ்ட் டைமா இது எத்தனாவது வாட்டி வருது?
6
சிக்ஸா? எப்படி இருக்குது எக்ஸ்பீரியன்ஸ்?
சொல்லணுமா?
எப்படி உங்க ஒர்க் இந்த வயதா?
திருவிழாக்கு இது இவரு ஃபர்ஸ்ட் டைம், ஃபர்ஸ்ட் டைம் இவர்கிட்ட கேளுங்க.
First time.
நான்
இல்ல ப்ரோ, இங்க இந்த வர இடத்துல இந்த பிளேஸ்ல எப்படி இருக்குது? ஏற வரதுக்கே
இந்த மாதிரி எல்லாம் எதிர்பார்க்கல, வேற லெவலாக இருக்குது. ஏற முடியல, பயமா இருக்குது.
ஏற முடியலையா?
இவர் வராரு பாருங்க, இவர் தான் எங்களை ஏமாத்தி கூட்டின்னு வந்தாரு.
బ్రదర్ అయితే చెప్తాను చూడండి, వేరే లెవెల్లో ఉంది అంటున్నాడు. అయితే భయంగా ఉంది అంటున్నాడు. కొంచెం కొంచెం అయితే టెన్షన్ అయితే ఉంటది ఖచ్చితంగా. బ్రదర్ ఎప్పుడైతే
మజా మజా సో
మజా మజా. చాలా మంది ఈ దారిలో వచ్చిన వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఏమంటే, కొంతమందికి చాలా మందికి భయంగా ఉంది అంటారు, కొంతమంది థ్రిల్లింగ్ గా ఉంది అంటారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే చాలా మంది సూపర్ గా ఉంది, మజాగా ఉంది అంటారు. చూడొచ్చు, ఇక్కడైతే ఒక దగ్గర దగ్గర 100 మీటర్స్ ఉంటది. 100 మీటర్లు ఇదే దారిలో రావాల్సి వస్తుంది. అసలు ఏమి తెలియదు అనమాట. లైట్ ఉండదు, గాలి కూడా తక్కువ ఆడుతుంది. కాబట్టి స్లోగా నిదానంగా లైట్ వేసుకుని రావాలా, టెన్షన్ అయితే పడకూడదు. టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి ఫస్ట్ టైం వచ్చేటప్పుడు భలే థ్రిల్లింగ్ అయితే ఉంటుంది, భలే టెన్షన్ ఉంటుంది. కొంతమందికి అయితే భయం వేస్తుంది. అయితే నో ప్రాబ్లం, అందరు రావచ్చు హ్యాపీ. ఎట్లుందక్క మీకు వచ్చేటప్పుడు ఏమనిపిస్తుంది? భయం వేస్తుందా లేకపోతే టెన్షన్గా ఉందా?
తడొస్తా ఉంది.
టెన్షన్గా ఉందా, థ్రిల్లింగ్గా ఉందా?
థ్రిల్లింగ్ ఏం థ్రిల్లింగే, దడ పుడుతోంది.
కాకపోతే మీకేమనిపించింది? భయం అనిపించింది? వాస్తవంగా మీకు భయం అనిపించింది?
హెల్త్ ప్రాబ్లము, దడొస్తుంది.
ఓకే ఓకే, నో ప్రాబ్లం, వచ్చేసినారు.
అదే.
ఇంకొక 100 మెటుకులు ఉంటాయి అంతే. ఆడ కనిపిస్తుంది చూడు, అదే.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఎట్లుందక్క? బాగుందా?
సెకండ్ టైం రావడం.
సెకండ్ టైమా? సెకండ్ టైం అయితే మీకు తెలిసే ఉంటుంది ఇబ్బందిగా. ఫస్ట్ టైం అయితే కొంచెం భయపడతారు కదా.
మేము సెకండ్ టైం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మన తాగేదానికి కాదు.
నువ్వు ఎన్నోసారి రావడము?
First time.
First time ఎట్లుంది ఎక్స్పీరియన్స్? భయం వేస్తుందా, టెన్షన్గా ఉందా, బాగా థ్రిల్లింగ్గా ఉందా, ఎట్లుంది?
భయం లేదు, బాగానే ఉంది. మనమే మగవాళ్ళేం భయపడరు, ఆడవాళ్ళు.
ఏం పేరు బ్రదర్?
తనోజ్.
తను ఏ ఊరు?
మారేడుపల్లి, కాణిపాకం.
కాణిపాకం. బ్రదర్కి అయితే కొంచెం లైట్గా టెన్షన్ అనిపించిందంట. పర్లేదు, అయితే థ్రిల్లింగ్గా ఉంది, సస్పెన్స్ థ్రిల్లర్. మనకైతే ఇబ్బంది లేదు, లేడీస్కి అయితే కొంచెం ఇబ్బంది పడతారా? అది ఫస్ట్ టైం వచ్చే వాళ్ళు ఇబ్బంది పడేది, మిగతా రెండోసారి మూడోసారి.
అంతే బ్రో.
అక్క ఎట్లుంది అక్క మీకు ఇక్కడికి రావడానికి భయం వేసింది ఏమన్నా?
లేదు.
బాగుంది కదా, ఓకే.
భయం ఏం వేయలేదబ్బా.
ఏమక్క ఎట్లుంది? ఫస్ట్ టైం రావడమా?
అవును,
ఎట్లుంది అక్క? మీకు ఏమన్నా టెన్షన్ అనిపించిందా, భయం అనిపించిందా?
ఏం లేదు, ఎప్పుడెప్పుడు దేవుణ్ణి చూడాలనిపిస్తుంది.
ఏమన్నా బాగానే ఉంది కదా, వచ్చేయండి అట్లా. అదే అక్కడ కనిపించే 100 మీటర్లు ఉంటాయి అంతే, ఇంకా ఇంకేం చీకటి ఏం లేదు. ఎట్లుందమ్మా? బాగానే ఉందా? ఇబ్బంది ఏం లేదు కదా?
ఆహా లేదు.
ఏం అంకుల్ ఏమన్నా మీరు ఇబ్బంది పడ్డారా? బాగానే ఉంది, ఎట్లుంది?
లేదు లేదు, బాగా.
బాగుందా? ఓకే.
ఇదే అనమాట ఫీడ్బ్యాక్.
మాహిష్మతి ఊపిరి పీల్చుకో అన్నట్టు అనిపించింది అనమాట పైకి రాగానే. డిస్టెన్స్ నాకు కరెక్ట్గా కిందికి అయితే తెలియదు, కాకపోతే 1 కిలోమీటర్ హైట్లో అయితే ఉంటాము మనము. ఇక్కడ నుంచి ఇదిగో పక్కనే గుడి, పైన నేరుగా ముందరకు వెళ్ళిపోయినామంటే పైకి గుడికాడికి వెళ్ళిపోతాము. ఆయాసము గస అన్నీ ఒకసారిగా తన్నుకొని వచ్చేస్తాయి. కాకపోతే పైన ఏముంటుంది ఏముంటుందని ఒక క్యూరియాసిటీతో పైకి అయితే వచ్చేసినాము. ఫోటోలు తీసుకునే వాళ్ళు ఇంకా వీడియోలు తీసుకునే వాళ్ళు ఇంకా చెప్పనక్కర్లేదు. గుడి పైకి అయితే పై ఎండ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ ఒక 2-3 చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఇవి నవగ్రహాలు ఉన్నాయి అన్నమాట. ఓం నమ శివాయ. ఆయన దర్శనం అయితే చేసుకునేసినాం. చూడండి, మొత్తానికి మీకు కూడా ఆయన దర్శనం అయితే చూపించేస్తాను. నాకైతే ఒక చిన్న డౌట్ ఎప్పటి నుంచో మైండ్లో అట్లా మెదులుతూనే ఉంటుంది గుళ్ళు కాడికి వచ్చినప్పుడల్లా. ఆ డౌట్ ఏందిరంటే, చాలా వరకు దేవుళ్ళంతా పైన గుట్టల్లోనో కొండల్లోనో ఉంటారు. అది ఎందుకైంది నాకు అర్థం కాల, ఎవరిని అడిగితే చెప్తారో తెలియలా. మీరు వీడియో చూసేవాళ్ళు మీకు ఏమైనా తెలిస్తే ఒక కామెంట్ చేయండి, చూద్దాము మీరు ఏం చెప్తారో.
మిత్రులందరూ వచ్చేసాం పులిగుండికి అయితే. చూడండి, మా వాడు అతి కష్టం మీద అయితే పైకి వచ్చేసాడు, పిలుచుకో వచ్చినాడు నేను. చూడండి ఫ్రెండ్స్, ఇదే అనమాట puligundu. మనమైతే పైన టాప్లో ఉన్నాము. ఈ పక్క ఇక్కడ చూసింది మనం ఇంకో గుండు అనమాట. దీనికి కంబైన్డ్గానే ఉంటుంది. ఆడ మన ఫ్లాగ్ అయితే ఒకటి ఉన్నది, అడవి ఫోటోలు అంతా తీసుకుంటారు. ఆడైతే ఏం లేదు, గుడి అయితే ఇక్కడే ఉండదు. ఇదే గుడి, శివాలయం. ఇక్కడికి వస్తే ఇక్కడే అనమాట. ఇది ఎండింగ్, దీనికంటే ఇంకేం లేదు. ఇక్కడ చూసుకొని దేవుని దర్శనం చేసుకొని పోతాను.
పైన నుంచి చూస్తే కింద కనిపించే వ్యూ ఆ కిక్కే వేరబ్బా అన్నట్టుంది. వేరే లెవెల్లో అయితే ఉండదు వ్యూ. అయితే జాగ్రత్తగా ఉండాలి, ఏమని మాత్రం స్లిప్ అయితే అసలు మనిషి ఏమైపోతాడో తెలియదు అనమాట. ఆ దేవుడి దయ వల్ల ఏమి జరగలేదు ఆ విధంగా.
కరెక్ట్గా 2 గంటల సేపు పట్టింది మొత్తానికి పులిగుండుని చూసుకొని సాధించుకొని వచ్చేసినాం.
కిందనున్న శివాలయంలో నందీశ్వరుడు అన్నమాట. ఇదండి అసలు గుడి. ఇక్కడ దర్శనం చేసుకొని పైకి పోతారు. నా వీడియో చూసిన వాళ్ళని ఎంటర్టైన్ చేశాను అని నేను అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏందో కామెంట్ చేయండి. ఇదండి మన వీడియో. మన వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you and ధన్యవాదాలండి.